అంతా పరిశుద్ధాత్మ దిగిరమ్ము మా పైకి, ఆదరించు దేవా ఆదుకొనుమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ Jesus, Jesus, Jesus. పరిశుద్ధాత్మ దేవా నీ స్తోత్రములు, పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రములు. ఆయన నా అభిషేకమా, అభిషేక తైలమా, నా శైలమా, యేసు రాజా దేవా. చేతులు పైకెత్తి దేవుని స్తోత్రాలు చెల్లిద్దామని. హల్లెలూయా, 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 హల్లెలూయా. గట్టిగా దేవుని స్తోత్రాలు చెల్లిద్దాము.
Thank you, Jesus.
దేవా దిగిరండి బాబు. హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord, praise the Lord, glorious Lord. Oh, the Lord of Lords, King of Kings, oh my Jesus. Oh, Rabba, Baba, Baba. ప్రభువా నీ స్తోత్రం, ప్రభువా నీ స్తోత్రం అయ్యా. ఓ కృమ్మరించుము దేవ, కృమ్మరించుము, ఆత్మను కుమ్మరించుము. ఆది అపోస్తలుల మీదికి దిగి వచ్చి. హల్లెలూయా, హల్లెలూయా, Praise the Lord, హల్లెలూయా. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పు, గట్టిగా దేవుని స్తోత్రాలు చెల్లించు. తల పైకెత్తు, దేవుని వైపు చూడు. Praise the Lord. పరిశుద్ధాత్మ దేవా నీ బిడ్డలు తాకునైనా. Oh, heal in the name of Jesus, Master. Fill the Holy Spirit, Lord Jesus. Hallelujah. Praise the Lord Jesus. God bless you. దేవుడు దీవించును గాక, దేవుడు దీవించును గాక. ధైర్యం, ధైర్యంగా ఉండు. ఏమీ కాదు, ఏమి కాదు. యేసు శక్తి నీ మీద ఉంది. ఓ praise the Lord. చూడండి, చూడండి, పట్టుకెళ్ళండి.
ప్రార్థన.
దేవుని స్తోత్రం. Praise the Lord. ఆత్మ ఈ కుమార్తెను దర్శిస్తున్నావయ్యా. చేతులు పైకెత్తి దేవాని పలుకు. తండ్రి, దేవుని దిక్కులు వరకు దేవుని మహిమపరుచు. దేవాని స్తోత్రం, స్తోత్రం నాయనా. ఓ దేవా, గట్టిగా బిగ్గరగా ఆయన పూర్తిగా లోబడి దేవునికి. దేవుడిని దర్శిస్తున్నాడు బిడ్డ.
తెచ్చుకో. కేకలు వేయి. Praise the Lord. ప్రభు నిన్ను దర్శిస్తున్నాడమ్మా. This is from God. ఇది దేవుని శక్తి. ఎవరి కొరకు చూడకు. చెప్పు, open your mouth. నోరు బాగా తెరు. దాన్ని దేవుడు నింపిపోతున్నాడు. ఓరే బాబా బాబా, ఓరే బాబా బాబా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ అభిషేకమా, నీ బిడ్డలు తాకుతున్నాయి, నింపు ప్రభువా. కన్నెత్తులు అరికాలు వరకు నింపండి ప్రభువా. పరిశుద్ధాత్మ దిగి వస్తున్నాడు. దిగిరమ్ము నాయనా, నీ శక్తితో దిగిరమ్ము. ఓ సుందర కాబట్టి దేవుని స్తోత్రాలు చెల్లించు. గట్టిగా దేవుని స్తుతించు. త్వర త్వరగా రండి. దేవుడు తన ఆత్మతో నింపును గాక.
Holy Holy God, Holy God.
Fill the Holy Spirit.
Glory to the King of the King, Lord of the Lord, Jesus, Thank you, Holy God.
Thank you, Jesus. Thank you, Jesus. దేవుడు స్తుతిస్తున్నాడమ్మా. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. దేవుని శక్తి మిమ్మల్ని కమ్ముకొను గాక. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ, నీ ప్రజలను దీవించు ప్రభువా. స్వస్థపరిచే యెహోవా నేనే మాట్లాడుతున్న మాట నీకు ఇస్తున్నాను నేను. దేవుడు నిన్ను బలపరచును గాక. శక్తిని పొందుకోబోతున్నావు. Praise the Lord, praise the Lord. ప్రభు నిన్ను దీవించును గాక. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దీవించును గాక. దేవుని ఆత్మ మిమ్మల్ని తాకును గాక. తాకును గాక. ఓ పరిశుద్ధాత్మ, నీ బిడ్డను దర్శించు, దీవించు నాయన. నీ బిడ్డ యొక్క లోటుపాటు తీర్చండి నాయన. హృదయాలు ఎరిగిన దేవా, అద్భుతాలు చేయండి. Praise the Lord. రండి, రండి, త్వరగా రండి. పరిశుద్ధాత్మ దేవా, అయా బిడ్డను దీవించు నాయన, దీవించు ప్రభు. పరిశుద్ధాత్మ, రండి, రండి, రండి. Praise the Lord. పరిశుద్ధాత్మ దేవా, యవనస్తులారా, మీరు దేవునిలో బలవంతులుగా ఉంటారు. దేవుడు దీవించును గాక. Praise the Lord. ప్రభు నిన్ను ఆశీర్వదించును గాక. ఓ నూతన శక్తి దయచేయను గాక. ఓ పరిశుద్ధాత్మ దేవా, రండి, మీరు టచ్ చేయకుండా వెళ్ళొద్దు. ప్రభు దీవించు గాక. Praise the Lord. ఓ ప్రభువా, నీ స్తోత్రం నాయన. పరిశుద్ధాత్మ, నీ స్తోత్రం. నీ అభిషేకమా, అభిషేక తైలమా, నీ బిడ్డను దీవించు, దీవించు ప్రభు. మంచి జ్ఞానంలో ఉన్నాయి. ఓ నీ గొప్ప కృపను అనుగ్రహించు. ప్రభు నామములో దీవించు. హల్లెలూయా, హల్లెలూయా. రండి, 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 రండి. పరిశుద్ధాత్ముడా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు దీవించును గాక. ప్రభు నిన్ను దీవించును గాక. ప్రభు నిన్ను ఆశీర్వదించును గాక. ఓ దేవా, దేవా, నీ స్తోత్రం. రండి, రండి, త్వరగా రండి, త్వరగా రండి. దేవా, నీ స్తోత్రం. ప్రభు నా శక్తితో సకల ఆశీర్వాదాలు కారణమైన ప్రభు మిమ్మల్ని దర్శించి మిమ్మల్ని గొప్ప చేయబోతున్నాడు. పరిశుద్ధాత్మ మిమ్మల్ని కమ్ముకుంటుంది. మీకు దేవుడు తన మహాకృపను బట్టి గొప్ప జ్ఞానంతో నింపబోతున్నాడు. గొప్ప ఐశ్వర్యం మీ మీద తీసుకురాబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో మీ బిడ్డలు అభిషేకిస్తున్నాం తండ్రి. గొప్ప సేవకులుగా ఆశీర్వదించండి యేసు నామములో. ఆమేన్. God bless you. Hallelujah. Hallelujah. Praise the Lord. Hallelujah. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పు. గట్టిగా దేవుని స్తోత్రాలు చెల్లించు. తల పైకెత్తు, దేవుని వైపు చూడు. Praise the Lord. పరిశుద్ధాత్మ దేవా, నీ బిడ్డలు తాకునైనా. Oh, heal in the name of Jesus, Master. Fill the Holy Spirit, Lord Jesus. Hallelujah. Praise the Lord Jesus. God bless you. దేవుడు దీవించును గాక. దేవుడు దీవించును గాక. ధైర్యం, ధైర్యంగా ఉండు. ఏమీ కాదు, ఏమి కాదు. యేసు శక్తి నీ మీద ఉంది. ఓ ప్రైజ్ the lord. చూడండి, చూడండి, పరిచయాలు.
ప్రార్థన.
దేవుని స్తోత్రం. Praise the Lord. ఆత్మ ఈ కుమార్తెను దర్శిస్తున్నావయ్యా. చేతులు పైకెత్తి దేవా అని పలుకు. తండ్రి, దేవుని దిక్కులు సిగ్గుపడకు, దేవుని మహిమపరుచు. దేవా, నీ స్తోత్రం, స్తోత్రం నాయనా. ఓ దేవా, గట్టిగా బిగ్గరగా ఆయన పూర్తిగా లోబడి దేవునికి. దేవుడిని దర్శిస్తున్నాడు బిడ్డ. ధైర్యం తెచ్చుకో. కేకలు వేయి. రబ్బబ్బబ్బ. Praise the Lord. ప్రభు నిన్ను దర్శిస్తున్నాడమ్మా. This is from God. ఇది దేవుని శక్తి. ఎవరు కొరకు చూడకు. చెప్పు, open your mouth. నోరు బాగా తెరు. దాన్ని దేవుడు నింపిపోతున్నాడు. ఓరే బాబా బాబా బాబా. ఓరే బాబా బాబా. హల్లెలూయా. పరిశుద్ధాత్మ అభిషేకమా నీ బిడ్డలు తాకుతున్నాయి, నింపు ప్రభువా. నన్నెత్తులు అరికాలు వరకు నింపండి ప్రభువా. పరిశుద్ధాత్మ దిగి వస్తున్నాడు. దిగిరము నాయనా, నీ శక్తితో దిగిరము. ఓ బసిందార కోరిక. కబులు కూడా దేవుని స్తోత్రాలు చెల్లించు. గట్టిగా దేవుని స్తుతించు. త్వర త్వరగా రండి. దేవుడు తన ఆత్మతో నింపును గాక.
Thank you, Holy Glory Thank you, Holy God, Holy God.
ఓ దేవా, Fill the Holy Spirit.
Glory to the King of the King, Lord of the Lord, Jesus, name of the Jesus.
Oh, thank you, Jesus. Thank you, Jesus.
Thank you, Holy God. Thank you, my God.
దేవుడు స్తుతిస్తున్నాడమ్మా.
Thank you, thank you, thank you, thank you.
దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. దేవుని శక్తి మిమ్మల్ని కమ్ముకొను గాక. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ, నీ ప్రజలను దీవించు ప్రభువా. స్వస్థపరిచే యెహోవా నేనే నేను మాట్లాడుతున్న మాట.
నీకు ఇస్తున్నాను నేను. దేవుడు నిన్ను బలపరచును గాక. శక్తిని పొందుకోబోతున్నావు. దేవుని స్తోత్రం. Praise the Lord. Praise the Lord. ప్రభు నిన్ను దీవించును గాక. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దీవించును గాక. దేవుని ఆత్మ మిమ్మల్ని తాకును గాక, తాకును గాక. ఓ పరిశుద్ధాత్మ, నీ బిడ్డను దర్శించు, దీవించు నాయన. నీ బిడ్డ యొక్క లోటుపాటు తీర్చండి నాయన. హృదయాలు ఎరిగిన దేవా, అద్భుతాలు చేయండి. Praise the Lord. రండి, రండి, త్వరగా రండి. పరిశుద్ధాత్మ దేవా, అయా బిడ్డలను దీవించు నాయన, దీవించు ప్రభు. పరిశుద్ధాత్మ రండి, రండి, రండి. Praise the Lord. పరిశుద్ధాత్మ దేవా, యవనస్తులారా, మీరు దేవునిలో బలవంతులుగా ఉంటారు. దేవుడు దీవించును గాక. Praise the Lord. ప్రభు నిన్ను ఆశీర్వదించును గాక. ఓ నూతన శక్తి దయచేయను గాక. ఓ పరిశుద్ధాత్మ దేవా, రండి, మీరు చేయకుండా వెళ్ళొద్దు. ప్రభు దీవించు గాక. Praise the Lord. ఓ ప్రభువా, నీ స్తోత్రం నాయన. పరిశుద్ధాత్మ, నీ స్తోత్రం. నీ అభిషేకమా, అభిషేక తైలమా, నీ బిడ్డను దీవించు, దీవించు ప్రభు. మంచి జ్ఞానంలో ఉన్నాయి. ఓ నీ గొప్ప కృపను అనుగ్రహించు ప్రభు నామములో దీవించు. హల్లెలూయా, హల్లెలూయా. రండి, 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 రండి. పరిశుద్ధాత్ముడా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు దీవించును గాక. ప్రభు నిన్ను దీవించును గాక.
ఆమేన్.
ప్రభు నిన్ను ఆశీర్వదించును గాక. ఓ దేవా, దేవా, నీ స్తోత్రం.
అయిపోయింది అతరా.
రండి, రండి, త్వరగా రండి, త్వరగా రండి. దేవా, నీ స్తోత్రం. ప్రభు నా ఆత్మశక్తితో నింపి సకల ఆశీర్వాదాలు కారణమైన ప్రభు మిమ్మల్ని దర్శించి మిమ్మల్ని గొప్ప చేయబోతున్నాడు. పరిశుద్ధాత్మ మిమ్మల్ని కమ్ముకుంటుంది. మీకు దేవుడు తన మహాకృపను బట్టి గొప్ప జ్ఞానంతో నింపబోతున్నాడు. గొప్ప ఐశ్వర్యం మీ మీద తీసుకురాబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించిన గాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో మీ బిడ్డలు అభిషేకిస్తున్నాం తండ్రి. గొప్ప సేవకులుగా ఆశీర్వదించండి నేను యేసు నామములో. ఆమేన్. God bless you.
చాలా మంది ఉన్నారు పరిశుద్ధాత్మ అనుభవాలు లేని వాళ్ళు. కనుక మనం ప్రకటించేస్తాము, ఇతరుల దగ్గర చెప్పేస్తాము, అది చేస్తామంటే దేవుని యొక్క ఖచ్చితంగా పరిశుద్ధాత్మ సహాయముతో మాత్రమే చేసినప్పుడు అది సక్సెస్ఫుల్ అవుతుంది. అంతేగాని మన సొంత జ్ఞానం చేత, సొంత బలం చేత, సొంత మరి మాటలు మనకి బాగా వచ్చు కదా, ఇలాగా మరి దేవునిలో చాలా రోజులు బట్టి ఉన్నాం కదా అని చెప్తే మనకి అది సక్సెస్ అవ్వదండి. పరిశుద్ధాత్మ శక్తి.
రెవరెండ్ మత్తన్య గారికి, అలాగే వారి బృందమునకు, దైవజనులకు, కూడి వచ్చిన సంఘమునకు దైవాశీర్వాదములు, వందనాలు చెల్లిస్తున్నాను. ప్రాముఖ్యంగా ఎంతగానో మమ్మల్ని ప్రేమించి ఆహ్వానించిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా శాలువా కప్పి గౌరవించారు, ఎంతో కృతజ్ఞుణ్ణి. అదే సమయంలో ప్రియులరా, మీకు కూడా ఈ ఫిల్మ్ చూసిన మీ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని మీరు కూడా వాడుకుని ప్రభువును ఘనపరచవలసిందిగా కోరుచున్నాను. రాబో కాలంలో మరింతగా మీ ముందుకు రావాలని ప్రభు పేరిట మిమ్మల్ని మీ మీ సంఘాలకు రావాలని ఆశ మాకుంది. అవకాశం కల్పించండి. మీకు మా ధన్యవాదములు. మళ్ళా మరోసారి కలుసుకుందాం.